Ram Talk తిరిగి స్వాగతం. ఒడిస్సా రాజకీయ ముఖ చిత్రం చాలా క్లారిటీ వచ్చేసింది. ఎందుకని అనాల్సి వస్తుందంటే దాదాపు ఒక పదిహేను రోజులు దీని మీద చర్చలు జరిగినాయి. ఏది బీజేపీ బీజేడీ కలిసి పోటీ చేయాలని చెప్పి కేంద్ర నాయకత్వం భావించింది. కాకపోతే మీకు గుర్తుపెట్టుకోవాలి, కేంద్ర నాయకత్వాన్ని అడిగింది ఎవరు? నవీన్ పట్నాయక్. దానికి ఆయన ఒక ముందే ఒక బాట వేశాడు. రాజ్యసభకి అశ్విని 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 వైష్ణవ్కి ఆయన మద్దతు ఇచ్చాడు. సో దాన్ని అడ్డం పెట్టుకొని బీజేపీ మనం కలిసి పోటీ చేద్దామని నవీన్ పట్నాయక్ సజెస్ట్ చేశాడు. దీనికి ఎవరంటే ప్రధాన కారణం వికే పాండ్యన్. ఎవరైతే నవీన్ పట్నాయక్ సక్సెసర్గా రావాలని కోరుకుంటున్నాడో ఆయనే దీన్ని ఈ రాజకీయం అంతా నెరపాడనేటువంటిది బాగా ఉంది ఒరిస్సాలో. ఎందుకని ఇది సక్సెస్ కాలేదంటే అఫ్కోర్స్ సీట్ల దగ్గర పేచీ వచ్చింది. నేను పోయినసారే దీని మీద వీడియో చేశాను. కాకపోతే ఏంటంటే ఈసారి ఎందు విశేషం ఏంటంటే బీజేపీ గొప్పతనం డెమోక్రటిక్ పార్టీ అని ఎక్కడ చెప్పాల్సి వస్తుందంటే కేంద్ర నాయకత్వం కలిసి వెళ్ళాలి పొత్తు పెట్టుకోవాలనుకున్నా రాష్ట్ర నాయకత్వం ససేమిరా ఒప్పుకోవడం, రాష్ట్ర నాయకత్వం. సో ఏమైపోయింది చివరికి వీళ్ళు గౌరవప్రదమైన పొత్తు ఎప్పుడైతే లేదో రాష్ట్ర నాయకత్వం ఇంకా ప్రెజర్ బిల్డప్ చేసింది. సో రాష్ట్ర నాయకత్వ అభిప్రాయానికి కేంద్ర నాయకత్వం తల ఒగ్గక తప్ప తప్పని పరిస్థితి ఏర్పడింది. ఇది ప్రజాస్వామ్య పార్టీకి చిహ్నం. ఇది మోడీ అందరూ అనుకుంటున్నారు, కానీ ఫీడ్బ్యాక్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తాడు మోడీ. సో కాబట్టి ఏంటి, వీళ్ళ మీద రుద్దలేదు, ప్రయత్నం అయితే జరిగింది కానీ అది గౌరవప్రదంగా లేనప్పుడు మానుకోవటం జరిగింది. ఎందుకు అసలు నవీన్ పట్నాయక్ ప్రయత్నం చేశాడు? ఒకటేనండి సింపుల్ రీజన్. ఇన్నాళ్ళ నుంచి దాదాపు ఐదు టర్మ్స్ నుంచి ఉన్నాడు ఆయన. ఆయన మీద ప్రభుత్వ వ్యతిరేకత సహజంగా వస్తుంది. ఇన్నాళ్ళ నుంచి గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎన్నో తప్పిదాలు జరుగుతాయి, ఒక్కోటి ఒక్కోటి యాడ్ అయిపోయి ప్రభుత్వ వ్యతిరేకత బాగా పీక్కెళ్ళింది ఇప్పుడు. అది అసలు కారణం. రెండోది, జనంలో ఒకటి బాగా వచ్చింది ఏంటంటే ఎవరికైనా ఉంటుంది రీజనల్ పార్టీస్లో ఆయన తర్వాత వికే పాండియన్, కార్తికేయ పాండియన్, ఈయన తమిళియన్, ఈయన వారసుడుగా ఎన్నికవుతాడు రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత అనేటువంటి, ఇప్పటికే ఎన్నికల ముందే అనుకున్నారు, కుదరలేదు, ఎన్నికలు అయిన తర్వాత ఆయనే అవుతాడనేటువంటి భావన ఒడిస్సాలో బాగా వచ్చిందండి.
ఇది కూడా వ్యతిరేకత రావటానికి కారణమైంది. ఇది చాలా ఇంపార్టెంట్. మూడోది ఏంటంటే నవీన్ పట్నాయక్ చుట్టుపక్కల చేరిన కోటరీ వలన చాలా ప్రజల్లో వ్యతిరేకత వస్తుందనేది సహజం. ఇది ఎన్నాళ్ళు ఉన్నప్పుడు కోటరీ డెవలప్ కాకుండా ఉంటుందని నేను అనుకోను. సో కాబట్టి అందుకోసం నవీన్ పట్నాయక్ ఎంత ప్రయత్నం చేయటం చేయటం జరిగింది, కానీ అల్టిమేట్గా అది సక్సెస్ కాకపోవటం, బీజేపీ ఒంటరిగా పోటీ చేయటం. కాకపోతే ఇక్కడ జరిగిన పరిణామాలు గత పది రోజుల నుంచి పదిహేను రోజులు జరుగుతున్న పరిణామాలు చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి. ఎంతోమంది బీజేపీలో చేరుతున్నారు. యాక్చువల్గా ఇది రెండు వేల పంతొమ్మిదిలో కూడా జరిగింది. బైజయంత్ పట్నాయక్ ఇప్పుడు బీజేపీ జాతీయ అధ్యక్షుడు, చాలా మంచి లీడర్ ఆయన, ఇంటలెక్చువల్, ఆయనకి టీవీ ఛానల్స్ కూడా ఉన్నాయి. తను రెండు వేల పంతొమ్మిదిలో చేరినప్పుడే బీజేపీకి ట్రాన్స్ఫర్మేషన్ జరిగిద్ది పవర్ అనుకున్నారు. కానీ అప్పుడు పార్లమెంటుకి బాగానే ఇచ్చారు, ఎనిమిది సీ పార్లమెంట్ సీట్లు ఇచ్చినా ఇరవై ఒకటిలో బీజేపీకి, అసెంబ్లీకి మాత్రం జనతా బీజేపీ నవీన్ పట్నాయక్ ఓటేశారు. ఈసారి అది జరగకపోవచ్చు. ఈసారి అలాంటి కన్నా అంతకన్నా పెద్ద పర్సనాలిటీ ఒకరి వాళ్ళ బీజేపీలో చేరారు ఒక రెండు రోజుల క్రితం. ఎంతమంది దీన్ని గమనించారో లేదో, bhartruhari mahtab ఎవరైనా కటక్ నుంచి ఆరు సార్లు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. ఇప్పటికి ఆరు సార్లు, తొంభై ఎనిమిది నుంచి ఇరవై ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నాడు లోక్సభ సభ్యుడిగా. ఎలా సాధ్యమైంది, ఎవరైనా అనేది ఒక్కసారి నేను బ్రీఫ్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎవరంటే అయినా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది అసలు ఒడిస్సాకి ఆద్యుడు, ఒడిస్సా ముఖ్యమంత్రిగా స్వాతంత్రం వచ్చేటప్పటికే ఉన్నాడు, ఆ తర్వాత కూడా చేశాడు. హరే కృష్ణ మెహతాబ్ చాలా చాలా టవరింగ్ పర్సనాలిటీ. ఇవాళ మనం అనుకుంటున్నాం కదా నవీన్ పట్నాయక్కి ఎలా ఇది వచ్చిందంటే బిజు పట్నాయక్ వలనని. కానీ ఈయన గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈయన పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై దాకా ఈయన ముఖ్యమంత్రి. ఆ టైంలోనే ఈ ఇరవై ఆరు ఉండే ప్రిన్సిలీ స్టేట్స్, ఇక్కడ ఈస్టర్న్ ఒరిస్సా స్టేట్స్ అవన్నీ కూడా ప్రిన్సిలీ స్టేట్స్, వాటన్నిటినీ బలవంతంగా కలుపుకో కలుపు కలపటం అనేది జరిగింది ఆయన హయాంలోనే. తిరిగి రెండోసారి ఆయన మళ్ళా యాభై ఐదు నుంచి యాభై ఆరు నుంచి అరవై ఒకటి వరకు రెండోసారి మళ్ళా ముఖ్యమంత్రి చేశాడు. చాలామంది అంటున్నారు తమిళసై గవర్నర్గా చేసి మళ్ళా పోటీ ఎట్ట చేస్తుందని. ఆయన అదే పని చేశాడు. ఆయన బాంబే గవర్నర్గా చేశాడు ఈయన యాభై ఐదు యాభై ఆరు మధ్య. తిరిగి మళ్ళా అసెంబ్లీకి వచ్చి యాభై ఆరు నుంచి అరవై ఒకటి దాకా ముఖ్యమంత్రిగా చేశాడు ఈయన. Hare Krishna Mahtab multi faceted personality అండి. అసలు ఈయన హయాంలో ఎన్ని జరిగినాయి మీరు ఇవాళ ఆశ్చర్యపోతారండి. ఒక్క ఇరవై ఆరు ప్రిన్సిలీ స్టేట్స్ కలవటం ఒకటైతే, అసలు Hirakud dam, Orissa life line, Hirakud dam శంకుస్థాపన చేసింది హరే కృష్ణ మెహతాబ్.
ఇంకా అంతకన్నా ఘనకార్యం ఏంటి చెప్పనా? అసలు కొత్త రాజధాని కటక్ నుంచి భువనేశ్వర్కి మార్చి రాజధానిని క్రియేట్ చేసింది హరే కృష్ణ మెహతాబ్. అట్లానే రూర్కెలా స్టీల్ ప్లాంట్ కట్టింది హరే కృష్ణ మెహతాబ్. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి ఈయనకి. ఆయన ఈయన ఒకటి కాదండి, మల్టీ ఫ్యాసిటెడ్ పర్సనాలిటీ అని ఎందుకు అంటున్నానంటే, ఈయన ఈయనంతా ఈయన ఎడిటర్, ప్రజాతంత్ర ఈ పేపర్ని పెట్టింది ఆయన. దాంట్లో కాలమ్స్ చాలా పాపులర్ ఈయన కాలమ్స్, లిటరరీ, ఇది లిటరరీ సైడ్ కూడా ఈయనకి మంచి ఇది ఉంది, నాలెడ్జ్ ఉంది. కేంద్ర సాహిత్యమే సాహిత్య అకాడమీ అవార్డు ఇచ్చారు ఈయనకి. అంటే ఒక అందుకని మల్టీ ఫ్యాసిటెడ్ పర్సనాలిటీ ఎందుకు అంటున్నానంటే ఒకటి కాదండి, ఈయన పార్లమెంట్ సభ్యుడిగా ఉండేవాడు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ముందు రెండు లెక్చర్స్ ఇచ్చాడండి ప్రిన్స్టన్ యూనివర్సిటీలో, అమెరికా వెళ్ళి ఆల్బర్ట్ ఐన్స్టీన్ ముందు. అంతటి మహానుభావుడు ఆయన హరేకృష్ణ మెహతాబ్, అంత ఇంటలెక్చువల్ కూడా. సో అందరూ మనకు తెలుసు బిజు పట్నాయక్, నవీన్ పట్నాయక్ని గురించే తెలుసు, కానీ హరే కృష్ణ మెహతాబు ఆయన ఉత్కల్ కేసరి అంటారు. దురదృష్టవశాత్తు ఆయన వాళ్ళ ఆవేదన ఒకటి ఉంది, భువనేశ్వర్ క్యాపిటల్ ఆయన తయారు చేసిన క్యాపిటల్లో ఆయన విగ్రహం పెట్టలేదనేది, పెద్ద విగ్రహం పెట్టలేదనేది హరే కృష్ణ మెహతాబ్ది. సరే, అటువంటి ఆయన ఒక విధంగా god father of Odisha politics అండి, గాడ్ ఫాదర్ అని చెప్పొచ్చు. ఇవాళ బిజు పట్నాయక్ అయినా, జేవిబి పట్నాయక్ అయినా, నందిని సత్పత్ అయినా, ఇలా ఎంతోమంది ముఖ్యమంత్రులైనా వీళ్ళందరూ ఓనమాలు దిద్దుకుంది హరే కృష్ణ మెహతాబ్ దగ్గరే. అరవై ఆరు తర్వాత ఈయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి ఒరిస్సా జన కాంగ్రెస్ అని పెట్టాడు. డెబ్బై ఏడు దాకా రాజకీయాల్లో కొనసాగాడు, పార్లమెంట్లో కొనసాగాడు, ఎమర్జెన్సీలో జైలుకి వెళ్ళాడు. తక్కువ వ్యక్తి కాదు. ఆ తర్వాత కూడా డెబ్బై ఏడు తర్వాత యాక్టివ్ రాజకీయాల నుంచి మానుకున్నాడు. అయినా కూడా ఈయన ఆల్మోస్ట్ మానుకున్న తర్వాత కూడా ఇతను దాదాపు జనవరి ఎనభై ఏడు దాకా బతికాడు. కాలం రాయటం మానలేదు వాళ్ళ పేపర్లో. అది ఈయన చరిత్ర. ఆయన కొడుకు bhartruhari mahtab, ఈయన తక్కువడేం కాదు. bhartruhari మహతాబ్ని గురించి కూడా మీకు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇవాళ పార్లమెంటు ప్రొసీడింగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకి ఎవరై ఎవరికైనా భర్తృపర్ bhartruhari mahtab పేరు తెలియకుండా ఉండదండి. అద్భుతమైనటువంటి పార్లమెంటేరియన్, అవుట్ స్టాండింగ్ పార్లమెంటేరియన్, అవార్డులు కూడా వచ్చినాయి ఆయనకి ఎన్నోసార్లు.
ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే ఆయన మాట్లాడుతూ ఉంటే నేను వినేవాడిని, నేను లైవ్ ప్రొసీడింగ్స్ ఉంటే నాకు అలవాటు, అన్ని వినను. ఒడిస్సా వాళ్ళు మాట్లాడితే వింటుంటారు, ఎందుకంటే కొద్దిగా ఇంటలెక్చువల్గా ఉంటుంది. పర్టికులర్గా ఈ bhartruhari mahtab మాట్లాడేది మాత్రం చాలా రీసెర్చ్ చేసి ప్రతి సబ్జెక్ట్ మీద మాట్లాడతాడు ఈ రోజుకి కూడా. ఈ రోజుకి ఈయన ప్రజాతంత్ర ఎడిటర్, వాళ్ళ నాన్న స్టార్ట్ చేసిన ప్రజాతంత్ర ఎడిటర్గా ఇప్పటికే హరికృష్ణ మెహతా మెహతాబ్ ఉన్నాడు. అందుకనే ఆయనకు అంత ఆదరణ ఉంది. ఆయన కరప్ట్ కాదు, వాళ్ళ ఫ్యామిలీయే కాదు. సో ఆయన ఈయన ఫ్యామిలీ ఉన్నప్పుడు రాలేదు, తర్వాత వచ్చాడు లో రాజకీయాల్లోకి. సో కాబట్టి ఏమవుతుంది, ఈయన బిజు జనతాదళ్ పెట్టినప్పుడు నవ నవీన్ పట్నాయక్ ఫౌండింగ్ మెంబర్, అది మనం మర్చిపోవద్దు, ఫౌండింగ్ మెంబర్ ఈయన అప్పటి నుంచి కూడా. సో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య బిజు జనతాదళ్కి ఫ్లోర్ లీడర్గా పనిచేశాడు పార్లమెంట్లో. అయితే అప్పుడే వచ్చింది ఒక పుకారు, ఈయన కూడా బైజయంత్ పాండాలాగా bhartruhari mahtab కూడా బీజేపీలో చేరబోతున్నాడని. ఎందుకంటే ఈయన మొహాట లేకుండా మాట్లాడేవాడు, కొన్నిసార్లు మోడీని పొగుడుతూ మాట్లాడేవాడు. అంటే ఆయన పద్ధతి అది, ఏంటంటే ఏది ఇష్యూ బేస్డ్గా ఉండేది. ఆయన చాలా చాలా అద్భుతమైనటువంటి పర్సనాలిటీ. ఈయన ఇవాళ బీజేపీలో చేరాడు, తిరిగి కటక్ నుంచే పోటీ చేస్తాడని చెప్పి చెప్తా ఉన్నారు. అట్లానే ఇంకొక ఆయన బెరహంపూర్లో రెండుసార్లు ఎంపీగా చేసి రెండు వేల తొమ్మిది పంతొమ్మిది మధ్య సిద్ధాంత్ మహాపాత్ర, ఈయన యాక్టర్ పాలిటీషియన్, ఈయన చేరాడు ఈయనతో పాటు. అట్లానే దయానిధి దమయంతి బిశ్రా, ఈవిడ సంథాల్ లీడరు, ఆధరు, సంథాల్ దాంట్లో పద్మశ్రీ అవార్డు గ్రహీత, ఈవిడ కూడా చేరింది నిన్న. చాలామంది చేరారండి. మొత్తం మీద చాలా మార్పులు వస్తున్నాయి, ఇంకా కూడా చాలామంది చేరతారని చెప్తున్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈసారి నిజంగానే జనం బీజేపీకి పట్టం కట్టబోతున్నారనేటువంటిది నిజం కాబోతుందేమో అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే సర్వేలు అదే చెప్తున్నాయి ఈసారి. పోయినసారి చెప్పాల సర్వేలు అసెంబ్లీకి, ఈసారి చెప్తున్నాయి. ఈసారి పార్లమెంటుతో పాటు అసెంబ్లీ కూడా, పార్లమెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా ఇరవై ఒకటికి దాదాపుగా పదమూడు పద్నాలుగు దాకా చెప్తున్నారు వీళ్ళకి, ఇంకెక్కువ చెప్తున్నారు ఏది బీజేపీకి. అసెంబ్లీలో కూడా ఎడ్జ్ బీజేపీకి ఉందనేది ఈసారి సర్వేలు చెప్తా ఉన్నాయి. ఇప్పుడు ఈ జే చేరేటువంటి నాయకులు ట్రెండ్ చూస్తున్నా కూడా అది నిజం కాబోతుంది అనేది మాత్రం క్లియర్గా అర్థం. నవీన్ పట్నాయక్ ఉన్నంత వరకు ఆయన్ని ఎవరు ఓడించలేరనేది అందరూ అనుకోవటం. కాకపోతే ఇప్పుడు జనంలో ఒకటి వస్తుంది, నవీన్ పట్నాయక్ హెల్త్ బాగలేదు, పోటీ చేసినా కూడా ఈయన అదవరకు అంత యాక్టివ్గా లేడు. మొత్తం నడిపేదంతా ఈ వికే పాండియన్ తమిళియన్, ఏదైనా రాజకీయ పార్టీల్లో వచ్చేసరికి అది కూడా పనిచేస్తుంది. ఒడియా వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఉండటం ఏంటనేది. అఫ్కోర్స్ వీళ్ళ ఆవిడ మళ్ళీ ఒడియానే, అది వేరే విషయం, ఆయన చేసుకుంది. కానీ ఈయన మా బేసికల్లీ తమిళియన్, సో అది బాగా వచ్చింది కాబట్టి చెప్పలేం. ఈసారి బీజేపీ గెలిచే అవకాశాలు కూడా మెండుగా ఉన్నట్టుగా రాజకీయ పరిశీలకులు చెప్తా ఉన్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. ఇది it is a developing story. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.